వంగిపోవును, యేసయ్య ఎదుట వంగిపోవును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా ఉంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ ఆయన వచ్చేసరికి మనం ఎత్తబడకపోతే ఈ లోకంలో విడిపించబడతాము. ఈ లోకంలో శ్రమ పడవలసి ఉంది. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఇదిగో నేను సిద్ధంగా ఉన్నానమ్మా, నేను రాబోతూ ఉన్నాను ఈ లోకానికి. మీరు నన్ను కలుసుకోవాలి అంటే మీరు నాతో ఉండాలి, నేను మీతో ఉండాలి. మనం దేవునితో ఉండాలి. మీరు నా యందును నేను మీ యందును, మీరు నా మాట యందును నిలిచి ఉన్న యెడల మీరు ఫలించి అభివృద్ధి పొందుతారు అని.